గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, గణబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, గణబాబు గారి నాయకత్వం, గణబాబు.
ఈరోజు గోపాలపట్నం జంక్షన్లో ఆటో కార్మిక సోదరులందరితో పాటు కలిసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పటానికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పటానికి కూడా ఆనందంగా పాలాభిషేకం చేయడం జరిగింది. నిన్నే జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారో వాహన మిత్ర కింద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని ఆటో కార్మికులందరికీ కూడా ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఏదైతే అనౌన్స్ చేశారో అందులోనూ ఈరోజు దసరా బహుమతిగా ఈ దసరా నుండే ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీని పట్ల మనకి ఒక చిత్తశుద్ధి ఏదైతే మన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలేదో, పెట్టకపోయినా సరే ఆటో డ్రైవర్ల కార్మికులందరికీ కూడా గత ప్రభుత్వంలో ఎన్డీఏలో ఏ విధంగా అయితే ఆదుకున్నారో అదే విధంగా మరలా అదే కొనసాగిస్తూ పదిహేను వేల రూపాయలు వీరందరికీ కూడా అందించేందుకు ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు అందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా వీరందరికీ కూడా ఇది ఉపయోగపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.